ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఏదైతే పల్నాడు నడిబొడ్డులో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మేము 4 సంవత్సరాల నుంచి శాంక్షన్ చేయించి 400-500 కోట్లతో నిర్మాణం చేపట్టాం. 90% హాస్పిటల్ పూర్తయింది, 70% కాలేజ్ పూర్తయింది. దయచేసి దీని మీద మీరు దృష్టి పెట్టి, ఇప్పటికే సంవత్సరం నుంచి స్థానిక శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు ఎవరూ దీన్ని పట్టించుకోలేదు. దయచేసి దీని గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి 6 నెలల్లోనే దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. సెల్ఫీ ద్వారా నేనే కాదు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి సెల్ఫీలు విడుదల చేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇది పోయేటట్టు, ఈ పనులు పూర్తయ్యేటట్టు ఒత్తిడి తేవాల్సిందిగా గురజాల పల్నాడు ప్రజలందరినీ కూడా పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇది పూర్తయితే ఉపయోగపడేది ఓ వర్గానికో, ఓ పార్టీకో, మతానికో, కులానికో కాదు, యావత్ పల్నాడు ప్రజలకు ఉపయోగపడుతుంది. అందుకే తక్షణమే చంద్రబాబు నాయుడు గారు doctor YSR medical college hospital పిడుగురాళ్లలో పూర్తి చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.